హాయ్ అండి, నమస్కారం అందరికీ. Welcome back to my YouTube channel Tency vlogs. మీకు గోంగూర మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను.
స్టవ్ ఆన్ చేసి ముక్కుడు పెట్టేసి
ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ముక్కుడు పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్.
ఎల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాను.
మనం ముందుగా రెడీ పెట్టుకున్న ఎల్లిపాయలు, గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ.
కొంచెం కరివేపాకు,
ఎల్లిపాయలు కొన్ని పొట్టు తీసాను, కొన్ని పొట్టు తీయలేదు.
గోంగూర
కరివేపాకు మళ్ళీ గోంగూర. కొంచెం ఆయిల్ వేడి ఎక్కగానే పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలన్నమాట.
కొంచెం ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి.
కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేంతసేపు
బాగా రెడ్డిష్ కలర్ అవసరం లేదు, బ్రౌన్, లైట్ బ్రౌన్ ఉంటే చాలు.
వేయించుకున్న తర్వాత అది కొంచెం light red or brown colour వచ్చే వరకు వేయించుకొని పక్క పెట్టుకోవాలి.
ఈ కలర్ ఉంటే చాలు. ఇంకా
తర్వాత రెడ్ చిల్లీ వేయాలి ఒక 5. అలాగే మనము అల్లం అది వెల్లుల్లి ఉంది కదా, అవి కూడా ఒక 10 to 15 వేయాలన్నమాట. వేసాక అవి వేయించి పెట్టుకొని పక్క పెట్టుకోవాలి.
గోంగూర వేసుకోవాలి. ఇంకా ఈ గోంగూర చూస్తే ఇంత ఉంది కానీ ఉడికితే మాత్రం కొంచెమే అవుతుంది.
తర్వాత గోంగూర, ఫైనల్గా గోంగూర వేసి ఉడికించుకోవాలన్నమాట. ఏంటంటే అవి గోంగూర చాలా అయిపోయింది, అంటే ఎక్కువ అయిపోయింది ముకుట్లో. ఏంటి అది చూస్తే చాలా ఉన్నట్టుగా అనిపిస్తాయి, కానీ దాంట్లో ఒకవేళ ముకుట్లో వేసి అవి వేడెక్కిందనుకో ఆకు మాత్రం చిన్నగా అయిపోతుంది, కొంచెమే అయినట్టుగా అనిపిస్తుంది. సో దాంట్లో కొంచెం వాటర్ పోసుకున్నాను నేను. వాటర్ పోసి చాలా బాగా మిక్స్ చేసుకోవాలి. అటు ఇటు మిక్స్ చేసుకుంటే ఏంటంటే కొంచెం ఆకులన్నీ కూడా మగ్గిపోతాయి అన్నమాట. మళ్ళీ ప్లస్ మనం వాటర్ ఏదైతే పోసామో ఆ వాటర్ కూడా ఇంకి అంతసేపు, మొత్తం ఆ వాటర్ పోయేంతసేపు మనం అలా కలుపుతూ మిక్స్ చేస్తూ ఉండాలి. మళ్ళీ కాసేపు అయినాక మనం కలపకుండా అవసరం లేదు. వాటర్ ఒకటి ఇంకే అంతసేపు ఉంచితే సరిపోతుంది ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇంకా రకరకాలుగా వీడియోస్తో మీ ముందుకు రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఉంటుంది.
చూడండి, గోంగూర ఎంత నిండుగా ఉంటే ఆకు మొత్తం దగ్గరకు అయితే ఎంత తక్కువ అయిపోయింది చూడండి. ఏంటంటే కొంచెం వాటర్ పోసాం కదా, అది కొంచెం దగ్గరకు అయ్యేంతసేపు మనము కలుపుతూ ఉండాలి.
బెల్ బటన్ నొక్కితే ఏంటంటే నేను ఏ వీడియో కానీ అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయన్నమాట.
వాటర్ అంతా ఇంకిపోవాలన్నమాట. వాటర్ అంతా ఇంకిపోతేనే మనకి ఏంటంటే పచ్చగా ఖరాబ్ కానీ అది కాదనమాట.
ఆ నోటిఫికేషన్స్ ద్వారా మీరు నా వీడియోస్ ఏం పెట్టానో మీకు తెలిసిపోతుంది, మీరు చూడొచ్చు.
వాటర్ అంతా పోవాలి.
అలాగే నా ఛానల్ని చూడండి.
చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది.
ఫైనల్గా మనకి వాటర్ ఇంకిపోయినాయి చూసారా, దగ్గరికి అయిపోయిందన్నమాట.
వాటర్ మొత్తం ఇంకొంచెం లైట్గా ఉంది, దగ్గరికి రావాలి ఇంకా.
కొందరైతే ఇలాగనే దీన్ని పోపే వేసుకొని తినేస్తారు, ఇంకా చాలా బాగుంటుంది.
చూడండి, చాలు. ఇంకా ఇది కొంచెం చల్లారే వరకు సైడ్ పెట్టుకోవాలి.
కానీ నేనేం చేశానంటే దాన్ని మిక్సీ పట్టాను, అది చూపిస్తాను మీకు. తర్వాత అది మనం ఏదైతే ఉడికిందో గోంగూర అది పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసి కరివేపాకును మామిడికాయ ముక్కలు కూడా వేసి వేయించుకున్నాను అన్నమాట.
కరివేపాకు కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేసేపు వేయించుకోవాలన్నమాట.
దీంట్లో కొంచెం ఇవి కూడా మామిడికాయ కరివేపాకు కొంచెం వేగేంతసేపు లైట్గా వేగిన తర్వాత ఆ పొయ్యి మీదనే పెట్టేసి ఆఫ్ చేశాను అనమాట.
కొంచెం
ఏంటంటే ఆ వేడికే మామిడికాయలు ఎక్కువ ఉడకద్దు, ఏం అవసరం అసలు పచ్చిగానే వేద్దామని అనుకున్నా.
ఇవి మామిడికాయ ముక్కలు అన్నమాట.
కానీ ఏంటంటే ఆ వేడిలో వేస్తే ఆ వేడిలో కొంచెం ఉడుకుతుంది అనేసి వేసి కలిపి పెట్టాను అంతే. అవి ఏంటంటే ఇవి మనమైతే ఏవేవైతే మనం ముందుగా వేయించి పెట్టుకున్నామో పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఈ గోంగూర, మళ్ళీ ప్లస్ ఈ కరివేపాకు ఏవేవైతే వేయించి పెట్టుకున్నామో అవి చల్లారిన తర్వాత ఇవి ఫస్ట్ ఇవి ఎల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి దొడ్డుప్పు వేసుకున్నాను నేను.
కొంచెం వేడిగా ఉంటుంది కదా, సో ఆయిల్ వేసుకున్నాను. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కొన్ని పచ్చి కూడా వేసుకున్నాను. ఎల్లిపాయలు, జీలకర్ర వేసుకున్నాను అన్నమాట.
రాక్ సాల్ట్ అది ఏంటంటే 2 స్పూన్స్ వేసుకొని మిక్సీ పట్టాను అనమాట. ఏంటంటే ఫస్ట్ అది చాలా పెద్ద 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 ముక్కలు కదా, మనం మిర్చి అవి మిక్సీ పట్టడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అవి వేసి గ్రైండ్ పట్టుకోవాలన్నమాట. గ్రైండర్ పట్టుకున్న తర్వాత అది కొంచెం పేస్ట్ లాగా పౌడర్ లాగా అవుతుంది. పౌడర్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. అది గ్రైండ్ అయిన తర్వాత దాంట్లో ఏం చేయాలంటే మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూర ఉంటుంది కదా, ఆ గోంగూర వేసి జస్ట్ ఒక ఎంతసేపు కూడా మిక్స్ చేయొద్దు, ఒక్కటేసారి మిక్స్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ పేస్ట్ పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ఆ గోంగూర కూడా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ మామిడికాయను కరివేపాకు కూడా మిక్స్ చేసుకున్నాను. అది తర్వాత మళ్ళీ మూకుడు పెట్టేసి ఆయిల్ పోసి పోపు వేస్తున్నాను అనమాట. దాంట్లో పోపు వేడెక్కిన తర్వాత అదేంటిది ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మళ్ళీ కొన్ని ఎల్లిపాయలు, కరివేపాకు, పసుపు ఇవి వేసి వేయించుకుంటున్నాను. వేయించుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూర వేసి మిక్స్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, మనం సాల్ట్ ఉందా లేదా అని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. Thank you for watching, bye. ఇంకో కొత్త వీడియోలో కలుసుకుందాం.